ఆ వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని విశ్వక్సేన్ కుండబద్దలు కొట్టాడు. దేనికంటే
ఆ వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు, మా కంట్రోల్లో లేకుండా ఓ వ్యక్తి చేసిన తప్పుకి మా సినిమాని బలి చేయకండి, ఇది ఇది మా కైండ్ రిక్వెస్ట్. ఆ వ్యక్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన కేవలం సినిమాలో నటించాడు. సారీ చెప్తేనే కూల్ డౌన్ అవుతారని భావిస్తే నేను క్షమ క్షమాపణలు కోరుతున్నాను. దయచేసి ఈ సినిమాని మాత్రం చంపకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అని laila ఈవెంట్లో విజ్ఞప్తి చేస్తారు. ఇంకా ఈ laila ఈవెంట్ కన్నా మెగాస్టార్ chiranjeevi గారు chiranjeevi గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. అసలు విశ్వక్సేన్ బాలయ్య బాబుకి ntr కి వీరాభిమాని, అన్ఎక్స్పెక్టెడ్.
అసలు అన్ఎక్స్పెక్టెడ్, చిరంజీవి chiranjeevi రావడం అనేది అన్ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే విశ్వక్సేన్ గత కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని రోజుల నుంచి జై బాలయ్య జై ntr, మెయిన్ గా ntr ని మాత్రం బాగా హైలైట్ చేసుకుంటా, అంటే ntr హైలైట్ చేస్తే నేను హైలైట్ అనుకుంటున్నా ఎట్లా తెలియదే కానీ ntr ఫ్యాన్ బాయ్ లాగా మాత్రం ఈయన కానీ ఎవరు సిద్ధు జొన్నలగడ్డ చాలా హైప్ చేస్తున్నారు ntr ని.
జై అవు వీళ్ళు బాలయ్య బాబుకి వీరాభిమానులు. ఏమైందంటే నిన్న ఈవెంట్లో మన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఉన్నాడు కదా, ఇది వైసీపీ అనేది నూట యాభై why not why one why five one fifty seven అని అన్నాడుగా, అక్కడ లెవెన్ సీట్లకు గొల్ప గెలిచారు కదా.
అవును, one fifty. అవును,
అదేవిధంగా దాన్ని ఉద్దేశించి నూట యాభై గొర్రెలు ఆఖరికి పదకొండు గొర్రెలు గెలిచినాయి అనే కామెంట్ చేయడం వల్ల వైసీపీ శ్రేణుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి.
పదకొండు గొర్రెలు. అవును
ఇది మమ్మల్ని ఉద్దేశించి అన్నారు అని boycott Laila కంప్లీట్
అవును, అందుకే boycott laila అని చెప్పి ట్వంటీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ ని నా హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చి ట్విట్టర్ లో ట్రెండ్ చేశారు ఆ సినిమాని. అంటే ఒక్క పర్సన్ చేసిన తప్పుకి, ఒక్క పర్సన్ చేసిన పొలిటికల్ డ్రామాలో ఇప్పుడు నువ్వు ఫస్ట్ వైసీపీ ఉన్నప్పుడు జై జగన్ జై జగన్ అన్నావు, నీ కెరీర్ చూసుకోవడానికి నువ్వు పవన్ కళ్యాణ్కి జనసేన పార్టీలోకి వచ్చినావు. ఇక తర్వాత అప్పటి నుంచి ఇక జగన్ ని వైఎస్ఆర్ పార్టీని ఎంతో కొంత ఆడుకుంటుండవు మన పృథ్వీ. అట్లాంటి నువ్వు పొలిటికల్ వేరు, సినిమా వేరు. నువ్వు సినిమా ఫంక్షన్కి వచ్చి పాపం ఈయన ప్రొడ్యూసర్ అయినా, ఈయన సినిమా, ఈయన హీరో, వీరితో సినిమా చేస్తున్న టైంలో నువ్వు ఇక్కడికి వచ్చి ఆ లేదు వైన పదకొండు గొర్రెలు ఐదు గొర్రెలు అంటే అసలు దేనికి అర్థం? నువ్వు ఈ ఒక సినిమాని చంపొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసావు, కైండ్ రిక్వెస్ట్, మీరు సారీ చెప్తేనే మీరు వింటా అంటే నాకు ఎక్స్ట్రీమ్లీ సారీ అని చెప్పి విశ్వక్సేన్ చెప్పాడు. అసలు ఫస్ట్ టైం విశ్వక్సేన్ ఇట్లా మాట్లాడడం కూడా.
అని చాలా కష్టపడ్డాడు. ఫస్ట్ టైం ఒక లేడీగా లేడీ గెటప్ వేసి సినిమా మన ముందుకు వచ్చిండు, సోలోగా ఎదుగుతున్నాడు.
అవును అవును,
ఇట్లాంటి ఎదిగే హీరోను ప్రోత్సహిద్దాం అంటే ఈ సినిమా బ్యాన్ అవడం వల్ల కొన్ని వేల కార్మికులు నష్టపోవాల్సి వస్తుంది.
చాలా నష్టపోతున్నారు. అవి ఇప్పుడు ఎంతో ఆశలు పెట్టుకుని సినిమాలు తీస్తారు, ప్రొడ్యూసర్ నష్టపోతాడు, హీరో నష్టపోతాడు.
ప్రొడ్యూసర్ నష్టపోతాడు, హీరో నష్టపోతాడు.
విశ్వక్సేన్ ఫస్ట్ టైం ఇట్లా కైండ్ గా రిక్వెస్ట్ చేసుకుంటూ ప్రజలు ఎప్పుడైనా మంచిగా ఏ నాకంటే అన్నట్టు మాట్లాడతారు, కానీ నా సినిమాని చంపొద్దు ప్లీజ్, ఒక్కటి చేసిన తప్పు మా మేం బలి కావద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసిండు. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి. ఒక్కడి వల్ల ఇంతమంది జీవితాలను నాశనం చేయొద్దు. దయచేసి సినిమా చూడండి, సపోర్ట్ చేయండి, నచ్చితే సపోర్ట్ చేయండి, లేదంటే వదిలేయండి. అంతేగాని బైకాట్ చేసి దాన్ని చూడకుండా అంటే కరెక్ట్ కాదని మా అభిప్రాయం.